అన్ని వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం కోనరావుపేట మండలం రామన్నపేట గ్రామంలో ప్రభుత్వ విప్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. రామన్నపేట మాజీ ఉప సర్పంచ్ ఎర్రదేవరాజ్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో మీ ముందుకు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని వచ్చారని, మీరు నాపై నమ్మకం ఉంచి నన్ను వేములవాడ ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు ఎల్లవెల్లలా రుణపడి ఉంటాను అన్నారు. గతంలో చెప్పినట్టుగా మీ ఇంటి బిడ్డగా మీలో ఒకటిగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని తమ హోదాకు శిక్షణగా వాడుకున్నారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధిని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. గత 10 సంవత్సరాల నియంతృత్వ పరిపాలనకు చర్మగీతం పాడుతూ ప్రజా ప్రభుత్వ ఏర్పాటులో తోడ్పాటును అందించిన వేములవాడ నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. 2014 సంవత్సరంలో సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మిగులు బడ్జెట్ గా ఉండేదని, కానీ రాష్ట్రాన్ని నేడు అప్పుల కుప్పగా మార్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికే చెల్లిందన్నారు. నేడు 6,71,000 కోట్ల రూపాయలు అప్పుగా చేశారని, దానికి మనం బ్యాంకులకు ప్రతి ఏటా 70,000 కోట్లు చెల్లిస్తున్నామన్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి తెలంగాణ ప్రజల నెత్తిన పెను భారం మోపారన్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వారు మన ప్రాంతాన్ని ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కోనరావుపేట మండలం పరిధిలో రోడ్లు, బ్రిడ్జిలు నిర్మాణాలు అలాగే ఉంచారన్నారు. కోనరావుపేట మండలం పరిధిలో రామన్నపేట లింక్ రోడ్ల నిర్మాణాలు, బ్రిడ్జిల నిర్మాణాల్ని త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. మొన్నటి రోజు కేటీఆర్ తంగళ్లపల్లిలో మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటున్నారని, ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం చలికాలంలో ఏర్పడిందని, వేసవికాలం అయిపోయి వర్షాకాలంలో వర్షాలు పడకుంటే కరువు వచ్చిందంటే ఒక అర్థం ఉంటుంది, కానీ ఇప్పుడు వర్షాలు పడడం లేదని వాళ్ళు చేస్తున్న వాదనలో నిజం లేదన్నారు. వాళ్ల మాటలు చూస్తుంటే బాబా బామ్మర్దులు కలిసి రాష్ట్రంలో కృత్రిమ కరువు సృష్టించాలనే కంకణం కట్టుకున్నారని అనిపిస్తోందన్నారు. పార్టీలకు అతీతంగా రాజకీయాలతో సంబంధం లేకుండా వేములవాడ నియోజకవర్గంతో పాటు మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు.
ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ అన్నాం, ఉచితం చేసినామంటున్నాం. 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని ఉచితంగా అందజేసుకున్నాం. ఆ తర్వాత 500కి సిలిండర్ ఇస్తున్నాం, 500కి సిలిండర్ మొదలు పెట్టినాం. అంతేకాకుండా గతంలో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఈరోజు గ్రామాలు ఉన్నటువంటి ఇంటి కరెంటు కూడా ఉచితం చేస్తామని చెప్పినాం. ఈ నెల మొదలుపెట్టినాం. 200 యూనిట్లు కాల్చుకున్న వాళ్లకు ఉచితం అనే మాటను చెప్పడమే కాకుండా తెచ్చుకుంటూ పోతున్న సందర్భాన్ని దయచేసి గమనించమని కోరుతున్నా. ఆ తల్లికి అన్ని అనుమానాలు ఉన్నట్టున్నాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మేము ఇస్తామన్నా వీళ్ళకి నమ్మకం లేదు, కాగితం పెట్టినట్టు పెట్టినట్టున్నారు. అందుకే వీళ్ళకి ఒకరికిద్దరు రాలే ఊళ్ళల్లో. ఇదివరకు తెలంగాణ సర్కార్లో ఇచ్చి ఇచ్చి దమ్మకాల్సిన కాగితాలు ఆ జిరాక్స్ ఈ జిరాక్స్ అని ఏదైందని చెప్పని మనం ప్రజాపాలన కొంతమంది దరఖాస్తు పెట్టుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి కరెంట్ మాఫ్ అయితేలే తలలు పట్టుకుంటున్నారు, తప్పు చేసినామని. అయినా వాళ్ళ కోసం హెల్ప్ డెస్క్ పెట్టినాం. మళ్ళా అందరికి కూడా ఆలోచన చేయండి. నేను ఒక ఊరు పోయినా నా చేతితో మీటర్ బిల్లు కొట్టించారు.
188 యూనిట్లు కాలింది ఆ ఇంటి కరెంటు బిల్లు. 812 రూపాయల బిల్లు వచ్చింది. కింద జీరో బిల్లు. ఆ చేతులు తల్లి చేతులు పెడితే ఆమె ఆనంద బాష్పాలు. నేను ఊహించలేను తండ్రి, మీ ప్రభుత్వం వచ్చినాక ఈ విధంగా మార్పు చేస్తామని. నిజాన్ని ఒప్పుకోవాలి. ప్రతి దానికి అడ్డం మాట్లాడితే ఏం చేయలేం మనం. ఇక నీ ఇక్కడికి వచ్చిన ఏదో ఒకటి అడ్డం పొడుగు మాట్లాడతా అంటే తప్పులు తప్పనాలి. 6,71 కోట్ల అప్పు ఉందని చెప్తే సపోర్ట్ చేస్తారు అప్పుడు తల్లి. ప్రతి దానికి అడ్డం వచ్చే కార్యక్రమం కొందరు ఉంటారు, ఒకరొకరు ఒకరిద్దరు. నేనేం చెప్పదలుచుకున్నాను మీకంటే, ఎన్ని అప్పులు ఉన్నా ప్రజలకు ఇచ్చిన మాటను తప్పకుండా ముందుకు పోవాలని చెప్పిన ఆలోచన ప్రభుత్వం ఉందని చెప్తూ మీకు రామన్నపేటలో కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నా. ఇంకొక మాట, మన వీర్నపల్లిలో కేటీఆర్ గారు, నిన్న తంగళ్లపల్లిలో కేటీఆర్ గారు, ఓ 5 రోజుల క్రితం హరీష్ రావు సిద్దిపేటలో కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అని మాట్లాడుతున్నారు. నేను ఒకటి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఎన్నికలు జరిగిన రాష్ట్రంలో ఎప్పుడు? నవంబర్ 30, 2023. ఓట్ల లెక్కింపు అయింది డిసెంబర్ 3, 2023. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది డిసెంబర్ 7, 2023. ఈ డిసెంబర్ కాలం ఏం కాలం అన్నా? చలికాలమా, ఎండాకాలమా, వర్షాకాలమా? చలికాలంలో ఎప్పుడైనా వర్షాలు పడ్డాయి? చలికాలం తర్వాత వచ్చేది ఎండాకాలం, వర్షాలు పడతాయి. తర్వాత వచ్చేది వర్షాకాలం. ఆ వర్షాకాలంలో పడలేవు అంటే గప్పుడు నువ్వు అన్నవంటే వాడతాం. అంటే ఈ కేటీఆర్, హరీష్ రావు బావ బొమ్మడులు వచ్చే వర్షాకాలంలో కూడా వర్షాలు పడతాయని కోరుకుంటున్నారు, కరువు రావాలని కోరుకుంటున్నారు. ఆలోచన ఏమంటున్నా? కాంగ్రెస్ వచ్చినాక ఎందుకు కరువు వచ్చింది అంటున్నా. నువ్వు తెచ్చిన కరువు కాదా? ఇంతకుముందు చెప్పిన 6,71 కోట్ల అప్పుల్లో 1,00,000 కోట్లతో మేడిగడ్డను కడితే ఏమైంది కాళేశ్వరం అంటున్నా. కుంగిపోయిందా లేదా? పగిలిపోయిందా లేదా? అక్టోబర్ 22వ తారీఖు నాడు 10 టీఎంసీ.